newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం ఎన్డీఏ ప్రభుత్వం నూతనంగా తెచ్చిన ఇసుక పాలసీ విధానంతో రాష్ట్రం ప్రగతిబాట పట్టనుందని పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు అన్నారు. ప్రభుత్వం ప్రకటించిన ఉచిత ఇసుక విధానంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుంచి కోర్టుకూడలి వరకు ర్యాలీ నిర్వహిం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం అడ్డగోలు నిర్ణయాలతో ఇసుక కొరత నెలకొని నిర్మాణ రంగం కుదేలైందన్నారు. అలాగే ఇసుకను కృత్రిమ కొరత సృష్టించి వేల కోట్ల రూపాయలు అడ్డగోలుగా వైసీపీ నాయకులు దండుకున్నారన్నారు. ఇసుక కొరత వల్ల భవన నిర్మాణ కార్మికులు పనుల్లేక రోడ్డున పడ్డారని, పనుల్లేక వేలాది మంది ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. వీళ్లందరినీ దృష్టిలో ఉంచుకుని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నిబంధనలు మార్చి ప్రజలందరికీ ఇసుక లభించేలా చర్యలు చేపట్టిందన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్డీఏ ప్రభుత్వం ఇసుక పాలసీ విధానాన్ని అమలులోకి తీసుకురావడంతో భవన నిర్మాణ రంగంపై ఆధారపడిన ప్రతి ఒక్కరికి ఉపాధి కలగనుందని భర. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డ నెల రోజుల్లోనే ఉచిత ఇసుక పాలసీ విధానం అమలులోకి తెచ్చి కార్మికులకు, సామాన్య, మధ్యతరగతి ప్రజలకు అండగా నిలిచిందని, గతంలో జగనన్న కాలనీ పేరిట లక్షలాది మెట్రిక్ టన్నుల ఇసుక దోపిడీకి వైసీపీ ప్రభుత్వం పాల్పడిందన్నారు. నేషనల్ ట్రిబ్యునల్ నిబంధనలకు తూట్లు పొడిచిందని విమర్శలు చేసిన ఎమ్మెల్యే జిల్లా స్థాయి ఇసుక కమిటీ నిర్ణయించిన ధరలను నిల్వా కేంద్రాల వద్ద ప్రదర్శి ఒక వినియోగదారుడికి రోజుకు గరిష్టంగా మెట్రిక్ టన్నుల వరకు అనుమతి ఉంటుందని, గ్రామాల్లో ఉన్న వాగులు, వంకల్లో లభ్యమయ్యే ఇసుకను స్థానిక అవసరాలకు వినియోగించుకోవచ్చని తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, భవన నిర్మాణ కార్మికులు, ట్రాక్టర్ యజమానులు తదితరులు పాల్గొన్నారు.
అమల్లో తెచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈ పాతపట్నం నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే అయినటువంటి మన అభిమాన నాయకుడు మన మామిడి గోవిందరావు గారి ఆధ్వర్యంలో ఈ పేదవాడి ఇంటి కలలేని వారికి ఉచిత విధానం ఇసుక విధానాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవడానికి ఈరోజు ఈ పాలసీ మన కల.